ఆంధ్రప్రదేశ్లో 3 కొత్త జిల్లాల ఏర్పాటుకు మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫారసుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదముద్ర అయితే వేశారు. దీంతో ఇప్పటి వరకు ఉన్న 26 జిల్లాల సంఖ్య 29కి మారబోతుంది. దీంతో పాటుగా కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటయ్యాయి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు కాబోతుంది. వీటితో పాటుగా మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా మరో 2 జిల్లాలు, అంటే మార్కాపురం కొత్త జిల్లాగా రాబోతుంది, మదనపల్లె కూడా కొత్త జిల్లాగా రాబోతుంది. నక్కపల్లి, అద్దంకి, పీలేరు, బనగానపల్లె, మడకశిర కూడా కొత్త రెవెన్యూ డివిజన్లుగా ఏర్పడబోతున్నాయి. అయితే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి పెనమలూరుని ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఇటు కలపాలనే ప్రతిపాదనకు సంబంధించి సీఎం ఆమోద ముద్ర అయితే వేయలేదు. ప్రస్తుతానికి ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులకు ఆస్కారం లేకుండా వీటిలో వేలు పెట్టకుండా ఈ విషయాన్ని ఇప్పుడే కదిలించొద్దని కూడా సీఎం చంద్రబాబు నాయుడు అయితే స్పష్టం చేయడం జరిగింది. మొత్తంగా ఏర్పడబోయే ఈ కొత్త జిల్లాలకు సంబంధించి 28వ తారీఖు కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఆ కేబినెట్ మీటింగ్లో కేబినెట్ ఆమోద ముద్ర వేసిన తర్వాత నోటిఫికేషన్ అయితే వెలువడబోతుంది. దాని తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో ఆమోద ముద్ర తీసుకున్న తర్వాత గెజిట్ అయితే అధికారికంగా వెలువడబోతుంది. అయితే ఇప్పటి వరకు 26 జిల్లాలు ఉన్నాయి, ఇప్పుడు 29 జిల్లాలు కాబోతున్నాయి. ఒకసారి జిల్లాల స్వరూపాలు కానీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే 17 జిల్లాల్లో మార్పులు చేర్పులు అయితే జరిగినాయి. జనగణన ఆధారంగా వీటి వైశాల్యం కూడా కొన్ని చోట్ల ఎక్కువగా ఉన్న నేపథ్యంలో 17 జిల్లాల్లో మార్పులు చేర్పులు జరిగిన తర్వాత అంతిమంగా ముఖ్యంగా ముందు పోలవరం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే పోలవరం జిల్లాకు సంబంధించి రంపచోడవరం కేంద్రంగా ఉండింది. పోలవరం డెవలప్మెంట్కి సంబంధించి పోలవరం ప్రాంతంలో ఉన్న పోలవరం నిర్వాసితులకు కానీ ముంపు ప్రాంతాల వారికి కానీ వాళ్ళందరికీ న్యాయం చేసే ఉద్దేశంతో 3,49,953 మంది జనాభా ఉన్న పోలవరంలో సంబంధించి రంపచోడవరం, దేవీపట్నం, వైరామపురం, గుర్తేడు, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి, రాజవొమ్మల, ఏటపాక, చింతూరు, కూనవరం, వరరామచంద్రాపురం సంబంధించి ఈ 12 మండలాలు దీనిలో రాబోతున్నాయి. దీనిలో ఉన్న రెవెన్యూ డివిజన్లు చూసుకున్నట్లయితే రంపచోడవరం, చింతూరు ఈ రెండు రెవెన్యూ డివిజన్లుగా ఉన్నాయి. ఇక మార్కాపురం జిల్లాకు సంబంధించి 11,42,313 మంది జనాభా ఉన్నారు. దీనిలో నియోజకవర్గాల సంఖ్య చూసుకున్నట్లయితే ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు నియోజకవర్గాలుగా ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లుగా కొత్తగా మార్కాపురం రాబోతుంది. కనిగిరి ఆల్రెడీ రెవెన్యూ డివిజన్గా ఉన్నది. ప్రస్తుతం ఈ రెండు రెవెన్యూ డివిజన్లు కూడా మార్కాపురం జిల్లా పరిధిలోకి రాబోతున్నాయి. మండలాలు కానీ చూసుకున్నట్లయితే ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెద్దారవీడు, తుర్లపాడు, మార్కాపురం, పొదిలి, కొనకమిట్ల, హనుమంతునివాడపాడు, వెనిగండ్ల, కనిగిరి, పీసీపల్లి, సిఎస్పురం, పామూరు, గిద్దలూరు, బేస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కొమ్మం, అర్ధవీడు అయితే మార్కాపురం జిల్లాలోకి రాబోతున్నాయి. ఇక మదనపల్లె జిల్లాకు సంబంధించి 11,05,000 మంది జనం అయితే ఉన్నారు. ఈ 11,05,000 మందికి జనానికి సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గాలు మదనపల్లె, తంబళ్ళపల్లె, పుంగనూరు, పీలేరు ఈ 4 అయితే నియోజకవర్గాలుగా ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు మదనపల్లి, పీలేరుగా అయితే కొత్త రెవెన్యూ డివిజన్లకి సంబంధించి ప్రతిపాదనలు అయితే సిద్ధమైపోయినాయి. మండలాలు చూసుకున్నట్లయితే మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం, తంబాళపల్లె, ములకల చెరువు, పెద్దమన్యం, Kurabalapeta, Pedda Tippa Samudram, B Kothapeta, Chowdepalli, Punganur, Sundam, Somala, Pileru, Gurrakonda, Kalakada, Khammamvaripalle, Kalikiri, Valmikipuram ఇవైతే రాబోతున్నాయి. ఇంకా కొత్తగా ఏర్పడబోయే రెవెన్యూ డివిజన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే నక్కపల్లి రెవెన్యూ డివిజన్ రాబోతుంది. అద్దంకి ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని ప్రకాశం జిల్లాలో కలిపేందుకు సుముఖత అయితే వ్యక్తం చేయడం జరిగింది. దాంతోపాటుగా అద్దంకి కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పడబోతుంది. అద్దంకి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎందుకంటే వీళ్ళు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మా బాపట్ల జిల్లా కేంద్రం అద్దంకి నుంచి ఇక్కడ వరకు రావాలంటే చాలా కష్టంగా ఎదురవుతుందని చెప్పేసి అద్దంకిని కొత్త రెవెన్యూ డివిజన్ చేయడం జరిగింది. ఈ అద్దంకి సంబంధించి అద్దంకి, దర్శి నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి. అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, జే పంగులూరు, కొరిసపాడు, ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, దొనకొండ, కురిచేడు ఇవన్నీ అద్దంకిలోకి రాబోతున్నాయి. ఇక మడకశిర, పీలేరు, బనగానపల్లిగా ఇవన్నీ రాబోతున్నాయి రెవెన్యూ డివిజన్లకు సంబంధించి. సో మొత్తం మీద అన్నమయ్య చిత్తూరు జిల్లాకు సంబంధించి, తిరుపతి జిల్లాకు సంబంధించి చాలా రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు కూడా జరిగిపోయి ఉన్నాయి. వీటన్నిటిని అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు లేదంటే కేబినెట్ ఆమోదముద్ర వేసిన తర్వాత వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసి ఆర్డినెన్స్ రూపంలోనే అమల్లోకి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. సో కొత్తగా ఏర్పడిన ఈ జిల్లాల గురించి, ఈ జిల్లాలపైన మీకున్న అభిప్రాయానికి లేదంటే మీకున్న విజ్ఞప్తులకు సంబంధించి ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.